నమస్తే అవధాని. కొన్ని సందర్భాల్లో అనుకోకుండా కొందరు తారసపడుతూ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని పైకి ఎత్తగలరు, కిందకి దింపగలరు. అంటే వాళ్ళ ప్రేరణ మీకు అలా అనిపిస్తుంది. రీసెంట్గా కందిలి మా మిత్రుడి మ్యాగజైన్లో, డైలీ పేపర్లో ఒక చిన్న వార్త, కానీ ఆసక్తికరమైన వార్త. మఠం స్వామి రేవప్పయ్య, అయింది సంగారెడ్డి జిల్లా, ఇక్కడ ఇంటీరియర్ ఏరియా, ఊరి పేరు కూడా ఉంది, చెప్తాను. అతను చాలా ఇబ్బందికరమైన ఒక వ్యాధితో బాధపడుతున్నాడు. బహుశా పుట్టినప్పటి నుంచి వచ్చినట్టుంది, లేదా మధ్యలో వచ్చింది, ఎప్పుడు వచ్చిందో తెలియదు కానీ బట్ ఎస్, దాని పేరు మస్క్యులర్ డిస్ట్రోఫీ. మస్క్యులర్ డిస్ట్రోఫీ అంటే కండరాల క్షీణత. కండరాలు పట్టు కోల్పోతాయి. ఆ పట్టు కోల్పోవడం ఎంత ఎక్కువ ఉంటుంది అంటే, somebody has to assist you even to stand, even to sit in a chair. నాకు తెలిసిన మా ఫ్రెండ్ భార్య ఒక ఆమెకి ఈ ప్రాబ్లం. నాకు అంటే ఆ బాధ ఎంత ఎక్కువ ఉంటుందో నాకు తెలుసు. అట్లాగే సంగారెడ్డి జిల్లాలో ముగ్గురు నలుగురు ఇటువంటి వాళ్ళు నాకు తెలుసు. So I know how difficult it is even to move. అంటే కరెక్ట్గా మాట్లాడాలంటే మీరు బాత్రూమ్కి వెళ్ళినా ఎవరిని తీసుకెళ్ళాల్సిందే. అసలు బాత్రూమ్కి వెళ్తే ఒక మనిషిని లేపి అదంతా మీరు ఊహించుకుంటేనే చాలా భయంకరంగా, అంత పెద్ద ప్రాబ్లం. అటువంటి మనిషి he complete his MA, he complete his PhD, and he is working as a junior lecturer. He teaches Telugu classes. మొన్న ఆ కందిలి దాంట్లో రాజేంద్ర గారు ఒక మంచి స్టోరీ రాశారు. ఆ స్టోరీ చూసిన తర్వాత నాకు కూడా అనిపించింది దాని మీదే స్టోరీ చేయాలి. ఎందుకంటే ప్రపంచంలో కష్టాలన్నీ మాకే ఉన్నాయి, అబ్బో మొత్తం మేము కష్టపడిపోతున్నాం, పృథివీని మా భుజాల మీద మోస్తున్నాం అని చెప్పుకునేవాళ్ళు చాలామంది చూశాను. వాళ్ళతో పోల్చుకుంటే అసలు వాళ్ళతో వీళ్ళకి ఈయనకి పోలికలేదు. ఎందుకంటే వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళు ప్రపంచ భారం అంతా మేమే మోస్తున్నాం. ఈయన తన భారం తను మోసుకుంటున్నాడు. ఎంత గొప్పగా అంటే మామూలుగా ఉన్న వాళ్ళంతా సిగ్గుపడేటంత గొప్పగా, కాళ్ళు చేతులు ఉండి ఏ అవకరం లేని వాళ్ళు సిగ్గుపడాల్సినంత గొప్పగా ఆయన మోసుకుంటాడు. He goes to class, he teaches classes. ఇంటి దగ్గర నుంచి కాలేజీకి వెళ్తాడు, ఇది ఎలక్ట్రిక్ వీల్ చైర్ మీద. అక్కడ